సరే రానిలే, రాసుకుందాం.
వెనక్కి పెట్టు.
రిపోర్ట్ వస్తుంది.
నన్ను కదిలిస్తే కదా.
ఒరే, అది చాలరా. ఫోటో కొట్టురా, కొట్టు. ఆ, ఉండు. ఆ, ఇప్పుడు కొట్టు కొట్టు కొట్టు. ఆ, కొట్టు పెట్టు. ఇది బాగా వస్తుంది.
ఫోటో కొట్టరా, కొట్టరా, కొట్టు.
నేను వస్తున్నా.
లే లే లే, వెనక్కిరా వెనక్కిరా.
హాఫ్ అన్ అవర్ కాదు, ఐదు నిమిషాలు వస్తా ఉన్నాను.
మళ్ళీ.
వెళ్ళిపోతున్నాను సార్.
ఆయన మీడియేటర్.
సార్
జాగ్రత్త జాగ్రత్త సార్, జాగ్రత్త జాగ్రత్తలు అన్న. అన్న మా పని కూడా చేయనివన్నా.
అన్నగారు నువ్వు ఆగు రామే, తొక్క మాకు.
ఇదిగోండి, ఇక్కడ చూడండి.
ఒకసారి వెనక్కిరా, ఒకసారి వెనక్కిరా, వెనక్కిరా మొత్తం. ఒకసారి రా,
మీరు తీసుకోండి, లెక్క పెట్టండి ఒకసారి.
వెనక్కిరా ఒకసారి,
వెనక్కే ఉండాలి చూడు.
ఒకసారి ఒకసారి ఆగండి ఆగండి.
సార్ ఇటు చూపాను సార్.
ఓకే
లెక్కేయండి, మీరు లెక్కే.
కొంచెం కొంచెం వెనక్కి జరుపు, లాంగ్ వస్తుంది సార్. కొంచెం మీరు ముందు రండి సార్.
అవుతుంది, ఏం కాదు. ఏ, తీ.
సరిపోద్ది కానీ అరబాకంట్రా కానివ్వండి.
ఇంత తీస్తాను
రాము,
కిందకి విసిరేసి.
అమ్మ నీ గారి కెమెరాలు అవడానికి
అందరు మంచి
సరే రాము.
అందరు మంచిగా తీసుకుంటున్నప్పుడు ఏ అనిల్
రాది.
ఓకే, పెట్టేసి
నేను కెమెరా తిప్పుతాను.
ముగ్గురు.
అదే తీస్తాను, మిగతా తీసుకుంటాను.
ముగ్గురికి రావాలి కదా, చదవడం కొంటే నీకు ఒక్కరి కోసం ముగ్గురికి జరగదు.
రాము, ఆ, ఆరు నైన్కి అక్కడ వదులుతారు.
నా కొద్దిగా వెనక్కి జరగానా? ఓకే.
మళ్ళా నైన్ నైన్ నైన్. అవును, ఉమ్. అంతే అంతే.
ఏనా ఎంతసేపు లెక్క
అరవై ఖాతాలు ముప్పై వేలు పట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి, రండి. సార్ దగ్గరికి వెళ్దాం. మీ దగ్గర ఎవరైనా ఎక్సెస్ డబ్బులు తీసుకున్నా లేదా మీరు ఎక్కడ చెల్లించున్నా మాకు తెలియజేయండి. మేము వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, మీకు తిరిగి ఇప్పిస్తాం.
అన్నా కొద్దిగా
మీరు డాక్యుమెంట్ రైటరా? ఏం పేరు మీ పేరు? ఎక్కడ చూసినట్టుందా మిమ్మల్ని? ఎవరు మీది? ఈ ఊరేనా? డబ్బులు అడిగి ఉంటే మాకు చెప్పండి బాబు. అయిపోయింది రిజిస్ట్రేషన్ మీది? ఇవి డాక్యుమెంట్ రైటర్లు ఉన్నారా మీతో పాటు?
అన్నా కొద్దిగా వెనక్కి ఉండండి.
ఇటు రండి మీరు పక్క.
అయిపోయింది రిజిస్ట్రేషన్. సార్ మాకు ఆంధ్రప్రదేశ్ ఏసీబీ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ సర్ప్రైజ్ చెక్లో వాళ్ళ అవినీతి ఎక్కువ ఉంటుందో, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ వాళ్ళు మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈరోజు ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ప్రాథమికంగా కొన్ని కొంత అమౌంటు డబ్బులు అవన్నీ దొరుకుతున్నాయి. మీకు పూర్తి వివరాలు సాయంత్రం తెలియజేస్తాం.
సార్ ఇప్పుడు ఈ నోట్లు కట్టలు ఎలా వచ్చినాయి ఏమని సార్ ఇది?
పైనుంచి విసిరేశారని చెప్పి కిందకు వచ్చి తీసాం.
సార్ సుమారు ఎంత ఉంది సార్ అదే?
అది ఇప్పుడు ఇప్పుడు దొరికింది మాకు ముప్పై వేలు.
సార్ బ్యాచ్లు అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ సార్ ఇక్కడ అవినీతి జరుగుతుందని ఏమైనా కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ చేయలేకనే ఇక్కడ మేము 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 వచ్చి చేస్తున్నాం జనాలు.
అంటే మిమ్మల్ని చూసి డబ్బులు బయటేశారంట సార్.
అవును అవును మేము ఒంగోలు ఇదా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు. అవును, తనిఖీ చేస్తాం. సర్ప్రైజ్ చెక్ అంటారు దీన్ని మా భాషలో.
Sir
surprise check చేసి ఇప్పుడు అక్కడ ఏమన్నా వాళ్ళు రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కానీ అవన్నీ చెక్ చేస్తాం. ఇప్పుడు Ramesh Babu ఇన్స్పెక్టర్ని, ACB నెల్ ఒంగోలు.
sir your good name sir?
అదే సిబ్బంది పైన సిబ్బంది పనిచేస్తున్నారు కదా, ఆ కిటికీ దగ్గరలో ఉన్నారు.